అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్ అండి. అంటే లైవ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఉన్న ఒకరిద్దరికి కూడా గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇంకా పని అయిపోయిందా? ఎవరి పనులల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారనుకోండి. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే మన లైఫ్లో స్పెషల్ ఎవరు అంటే అందరూ స్పెషల్ అని ఉండరు కండి, కొందరు చాలా స్పెషల్ ఉంటారు కదా. అలా మన లైఫ్లో స్పెషల్ ఎవరు అనేది ఈరోజు టాపిక్ అండి. మీరు లైవ్లో ఉన్న వాళ్ళు చెప్పొచ్చండి. ఇంకా అందరు ఏం చేస్తున్నారు? టిఫిన్స్ అయ్యాయా? ఇంట్లో పనులు అయిపోయాయా? లేడీస్ అయితే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ సపోర్ట్ చేయండి. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరు ఎలా ఉన్నారు? అండ్ క్వశ్చన్ టాపిక్ ఏంటో చెప్పాను కదండి, మన లైఫ్లో స్పెషల్ ఎవరు అనేది టాపిక్. మమ్మీ అయి ఉండొచ్చు, డాడీ అయి ఉండొచ్చు, కిడ్స్ అయి ఉండొచ్చు, హస్బెండ్ అయి ఉండొచ్చు, friend, most important character friend అయి ఉండొచ్చు. అలా మీ లైఫ్లో వీళ్ళు చాలా స్పెషల్ నా లైఫ్లో అనేది ఎవరైనా ఉంటే షేర్ చేయొచ్చండి. నన్ను అడిగినా నేను చెప్తాను, బట్ మీరు ఫస్ట్ మీరు చెప్పండి. దాన్ని బట్టి దాన్ని బట్టి అని ఏం లేదు, నా లైఫ్లో స్పెషల్ ఎవరనేది నాకు తెలుసు. సో అలా ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు అండి. ఈరోజు టాపిక్ అదే. మా టాపిక్స్ మాత్రం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం కోల్డ్ కాఫ్ ఉండడం వల్ల పొడి దగ్గులాగా వస్తుందండి. మెడిసిన్ వేసుకున్నాను, బట్ అయినా కాఫ్ అలాగే కంటిన్యూ అవుతుంది. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఎక్కడి నుండి మా లైవ్ చూస్తున్నారో చెప్పండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మా లైవ్ అక్కడి వరకు రీచ్ అవుతుందా అని చెప్పేసి. ఇంకా ఈరోజు టాపిక్ మీరు చూసారా, మన లైఫ్లో స్పెషల్ ఎవరు? మీరు చెప్పొచ్చండి, మీ లైఫ్లో స్పెషల్ ఎవరు? Friend, mummy, daddy, kids, husband, అలా మీ లైఫ్లో స్పెషల్ ఎవరో మాతో షేర్ చేసుకోవచ్చండి. మనకి వాళ్ళు మన లైఫ్లో ఎలా యూజ్ అయ్యారు అంటే స్పెషల్ అంటే ఏదో ఒక స్పెషల్ ఉంటుంది కదా, అలా చెప్పొచ్చండి. అండ్ మా కాన్సెప్ట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎవ్రీడే ఎవ్రీడే లైవ్ చేస్తున్నాను, ప్రతిరోజు ఒక కొత్త టాపిక్ తోటే మేము ముందుకు వస్తున్నాను. సో మా కాన్సెప్ట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ మీ లైఫ్లో స్పెషల్ ఎవరో మాకు చెప్పొచ్చండి. అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళు చెప్పొచ్చు.
మీ లైఫ్లో మీకు స్పెషల్ ఎవరన్నది. అలాగే టిఫిన్ చేశారా? ఎక్కడి నుండి మా లైవ్ చూస్తున్నారో చెప్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకు అంటే ఎవరి టైం అయినా వాల్యుబుల్లే. మీ వాల్యుబుల్ టైము మా కోసం కేటాయిస్తారు, మేము కూడా మీకోసం కేటాయిస్తున్నాం. సో మీరు చెప్పారనుకోండి, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మీరు లైవ్ ఎక్కడికి వెళ్ళి చూస్తున్నారో చెప్తే. మా టాపిక్స్ అంటే నేను ఎవ్రీ ఎవ్రీడే లైవ్ చేస్తున్నాను. మా టాపిక్స్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you. అంటే ఎవ్రీడే సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నారు, అందుకు స్పెషల్ thanks అండి. బట్ లైవ్లోకి ఇంకా ఎక్కువ మంది వచ్చారనుకోండి, టాపిక్స్ మాట్లాడడానికి చాలా బాగుంటుంది. ఈరోజు టాపిక్ చూసారా అండి? మన లైఫ్లో స్పెషల్ ఎవరు అనేది ఈరోజు టాపిక్. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి చెప్పొచ్చు, మీ లైఫ్లో స్పెషల్ ఎవరు? మీ కిడ్, I mean మన కిడ్స్, హస్బెండ్ ఆర్ హస్బెండ్ అంటే వైఫ్, బాయ్స్ ఉన్న వాళ్ళైతే వైఫ్ కూడా ఉంటుంది కదా, అలా wife, husband, mother, father, friends, రిలేటివ్స్లలో కూడా ఉంటారు కదా. అలా మీ లైఫ్లో స్పెషల్ ఎవరో మాకు చెప్పొచ్చండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బట్ ఎవరు మెసేజ్ చేయట్లేరు. అంటే ఎవరి లైఫ్లో అయినా స్పెషల్ అనే వాళ్ళు ఉంటారు కదండి. అలాగే మా లైవ్ ఎక్కడికి వెళ్ళి చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ మా లైవ్ ఇక్కడ వరకు వెళ్తుందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ప్రతిరోజు చేస్తున్నాము, ప్రతిరోజు వస్తున్నారు లైవ్లోకి. బట్ సబ్స్క్రైబర్స్ కూడా కొద్ది కొద్దిగా పెరుగుతున్నారు. ఇంకా సబ్స్క్రైబర్స్ అంటే లైవ్ చూసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారనుకోండి, మనకి టాపిక్స్ అనేది కొంచెం మంచిగా ఉంటాయి. యూస్ఫుల్ టాపిక్స్ మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళు కామెంట్స్ పెట్టేదాన్ని బట్టి అది ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా ఈరోజు టిఫిన్ ఏం చేశారండి? సాటర్డే మా పిల్లలకైతే హాఫ్ డేనే ఉంటుంది స్కూలు, అందుకే కొంచెం నేను లైవ్లోకి తొందరగా వచ్చాను. ట్వెల్వ్ థర్టీ వరకే స్కూల్ ఉంటుంది, వెళ్ళి పిక్ చేసుకోవాలి. మా స్వామి శరణం సన్నిధానంలో ఉన్నారు, సో ఆయన వచ్చేసరికి టూ అవుతుంది. నిన్న మొన్నటి వరకు ఫోర్ వరకు ఉంటుండే కాబట్టి స్వామి వచ్చి పిక్ చేసుకునే వాళ్ళు. స్వామి శరణం అని ఎందుకు అంటున్నానంటే మా స్వామి అయ్యప్ప మాల వేశారండి, అందుకని స్వామి శరణం అంటున్నాను. ఆయన సేవ సేవా కార్యక్రమంలో ఉంటారు సన్నిధానంలో. అంటే చాలామంది every day thousand to fifteen hundred members వస్తారండి సన్నిధానానికి భిక్ష చేయడానికి, అన్నదానం భిక్ష అంటే అక్కడికి అంతమందికి సేవ చేయడానికి చాలామంది స్వాములు కూడా ఉంటారు. మనం కూడా వెళ్ళి సేవ చేసుకోవచ్చు, కానీ మాకు కొంచెం లాంగ్ సన్నిధానం. లాస్ట్ ఇయర్ అయితే వీక్లీలో వన్స్ అన్నా వెళ్ళేదాన్ని, ఇప్పుడైతే వెళ్ళడానికి పాసిబుల్ అవ్వట్లేదు. సో లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయొచ్చండి, ఎక్కడ నుండి మా లైవ్ చూస్తున్నారో చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతాను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఎక్కడ నుండి మా లైవ్ చూస్తున్నారో చెప్తారా?
అండ్ మా టాపిక్స్ మీరు చూస్తున్నారా అండి? ఎవ్రీడే కొత్త కొత్త టాపిక్స్తో. గుంటూరు, ఓ thank you అండి. గుంటూరు వాళ్ళు కూడా మా లైవ్ చూస్తున్నందుకు special thanks. And first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ప్రతిరోజు నేను ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తున్నానండి. మా టాపిక్స్ ఎలా ఉన్నాయి? మాది హైదరాబాద్ అండి. అందుకే అడుగుతున్నాను ఎక్కడి వరకు మా లైవ్ రీచ్ అవుతుంది అని చెప్పేసి, మీరు లైవ్ ఎక్కడికి వెళ్ళి చూస్తున్నారో చెప్పాలి అని. సో గుంటూరు వరకు రీచ్ అవుతుంది అంటే కొంచెం హ్యాపీ కదండి. ఏం చేస్తుంటారు, స్టడీయా జాబా అండి? ఇంకెవరికైనా విషెస్ ఉన్నా కానీ చెప్పొచ్చండి, ఎందుకంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మీ ఫ్రెండ్స్, రిలేషన్ వాళ్ళకి ఎవరికైనా బర్త్డే విషెస్ ఉన్నా, యానివర్సరీ విషెస్ ఉన్నా చెప్పండి, మేము వాళ్ళకి విష్ చేస్తాము. అండ్ మీది జాబా లేకపోతే స్టడీయా బిజినెస్సా, ఏం చేస్తుంటారు మీరు? అంటే గడ్డము అనేది మీ ఇంటి పేరా అండి? కిట్టు గడ్డము అని పెట్టారు. అలాగే మా టాపిక్స్ ఎలా ఉన్నాయో కూడా మీరు చెప్పొచ్చండి. అంటే ప్రతిరోజు ఒక కొత్త టాపిక్తో మేము ముందుకు వస్తున్నాం కదా, అవి ఎలా ఉన్నాయి, ఇంకేమన్నా చేంజెస్ అవసరం ఉందా టాపిక్స్లలో చెప్తే మేము కొంచెం కరెక్షన్ చేసుకుంటాము. టిఫిన్ చేశారా? మాదైతే టిఫిన్ అయిపోయిందండి. ఈరోజు నేను ఏమంటారండి, నేతి బొబ్బట్లు, నేతి బొబ్బట్లు మా సైడ్ అయితే భక్ష్యాలు అంటామండి తెలంగాణలో. భక్ష్యాలు చేశాను. మా చిన్నోడు అడిగాడు, వాడికి చాలా ఇష్టం ఉండయి. సో నేను భక్ష్యాలు చేశాను ఈరోజు మార్నింగ్. సో టిఫిన్ కూడా అదే మాది స్కూల్కి. ఇప్పుడు వస్తారు కాబట్టి ఇంకా వంట స్టార్ట్ చేయాలి. మీరేం చేసుకున్నారండి ఈరోజు స్పెషల్ టిఫిన్ ఏంటి? అంటే లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుండి చూస్తున్నారో చెప్పండి. మీరు లైవ్ ఎక్కడికి వెళ్ళి చూస్తున్నారో, అలాగే మీరు ఏం చేస్తుంటారు, ఈరోజు టాపిక్ విన్నారా? మన లైఫ్లో స్పెషల్ ఎవరు అనేది టాపిక్ అండి. మీ లైఫ్లో అలాంటి స్పెషల్ పర్సన్ ఎవరైనా ఉంటే ప్లీజ్ చెప్పండి. వాళ్ళు ఎందుకు స్పెషల్ అయ్యారో కూడా చెప్పారనుకోండి, అది యూస్ఫుల్గా ఉంటుంది వేరే వాళ్ళకి. అంటే చాలామంది ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు ఒక సడన్ ఏజ్ వచ్చేసరికి, కిడ్స్ని ఆల్సో ఫ్రెండ్స్ని కూడా అవసరం తీరాక ఇంకేముందులే అని ఇట్లా లీవ్ it చేసే వాళ్ళు ఉంటారు కదా. అలా అలా కాకుండా నా లైఫ్లో నాకు ఈ కష్టకాలంలో నించున్నారు అన్న ఫ్రెండ్ కానీ, లేదా మనం ఏ పని చేసినా సపోర్ట్ చేసే హస్బెండ్ ఆర్ వైఫ్ కానీ, పేరెంట్స్ కానీ, మన పిల్లలు చేసే పనులలో మనకు నచ్చేవి వాటి నేను లేకుండా ఉండలేడు అని చెప్తూ ఉంటారు కొంతమంది పేరెంట్స్. అలా మీ లైఫ్లో స్పెషల్ ఎవరో చెప్పండి, మమ్మల్ని అడగండి, మేము కూడా చెప్తాము వాళ్ళు స్పెషల్ ఎందుకు అయ్యారు అనేది.
మా టాపిక్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎవ్రీడే లైవ్ చేస్తున్నామండి, కంపల్సరీ మా లైవ్లో జాయిన్ అవ్వండి. మంచి మంచి టాపిక్స్ తో వస్తున్నాము. మీరు కూడా ఏమైనా టాపిక్స్ ఉంటే ఈ టాపిక్ పైన లైవ్ చేయండి అని రిఫర్ చేసే వాళ్ళు ఉంటే రిఫర్ చేయొచ్చు. అవగాహన ఉంటే మంచిగా చేస్తాం, లేకపోతే అవగాహన చేసుకొని చేస్తాము. లైవ్లో ఉన్న వాళ్ళు ఏమైనా అడగొచ్చు. అంటే మేము ప్రతిరోజు లైవ్ చేస్తున్నాము, చూసేవాళ్ళు కొద్దిమందే ఉంటున్నారు. బట్ ఆ కొద్ది మంది కూడా రిప్లై చేయట్లేరండి. కొంచెం ఫీల్ అవుతున్నాము. అంటే మాది వాళ్ళకి నచ్చట్లేదా కంటెంట్ ఏంటో ప్రాబ్లం అర్థం కావట్లేదు. ఎవ్రీడే ఎలా గడిచిపోతుంది చూస్తుంటేనే two thousand twenty five end అవ్వబోతుంది కదండి. మనకు పనులు ఎలా అవుతున్నాయి? మార్నింగ్ లేచినప్పటి నుండి ఈవినింగ్ నిద్రపోయే వరకు కొంతమందికి అయితే అసలు తీరికే ఉండదు. సో అంత బిజీ షెడ్యూల్ని కూడా తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు. అంటే బాయ్స్ అంటే ఏమంటారు, ఇంట్లో హస్బెండ్స్ వర్క్ చేసే వాళ్ళైతే హౌస్ వైఫ్కి అయితే కొంచెం ఈజీ. ఎందుకంటే వాళ్ళు పోయే వరకు హడావిడిగా వంటలు అవి ఇవి చేసి వాళ్ళని పంపించినా కొంచెం రిలాక్స్గా పనులు చేసుకోవచ్చు. కానీ వర్కింగ్ ఉమెన్స్ కూడా ఉంటారు కదండి, వాళ్ళకైతే టాస్క్ అనే చెప్పాలి. చాలా హార్డ్ వర్క్. ఎందుకంటే హస్బెండ్ డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఏ పని చేయడు, అన్నీ మనమే చేసి పెట్టాలి లేడీస్ని. తను వచ్చి కూర్చున్న మంచినీళ్ళు ఇవ్వాలి, పిల్లలు ఉంటే పిల్లలు ఇస్తారు, పిల్లలు ఇచ్చినా ఇవ్వకపోయినా మనమైతే ఇవ్వాలి కంపల్సరీ. టీ ఇవ్వాలి, ఫుడ్ పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి డ్యూటీ దిగిరంటే ఇంక అంతే సంగతి, అన్నీ మనమే చేసుకోవాలి. బట్ వర్కింగ్ ఉమెన్ ఉంటుంది కదా, వాళ్ళదైతే చాలా హార్డ్ వర్క్ అండి. వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పాలి సీరియస్లీ. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లలకి అన్నీ చక్కబెట్టేసి వాళ్ళని పంపించి మళ్ళీ ఈమె వర్క్కి వెళ్ళాలి. మళ్ళీ ఇన్ టైంలో కొంచెం అటు ఇటు అయినా మళ్ళీ అసలు వర్క్ అంటే ముందు జర్నీ అండి. బస్సులలో కానీ స్కూటీ పైన ఎలా వెళ్ళే వాళ్ళకైనా జర్నీ ఒకటి ప్రాబ్లం ఉంటుందా. ఆ జర్నీ చేసి వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఆమె అంత అలసిపోయి వస్తుందా, ఆమెకి గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చేటోళ్ళు ఉండరు, అట్లీస్ట్ ఒక కప్పు టీ ఇచ్చేటోళ్ళు కూడా ఉండరండి. ఆమె మళ్ళీ కొత్త డ్యూటీ ఎక్కాలి, వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఆమెనే టీ పెట్టుకోవాలి, ఆమెనే మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. నిజంగా చెప్తున్నా, వర్కింగ్ ఉమెన్స్ కంటే హ్యాట్సప్ అంటే హ్యాట్సప్ అండి. బట్ చాలా గ్రేట్ అనిపిస్తారు నాకు వాళ్ళు. చూస్తుంటే కదా, వాళ్ళకి అసలు క్షణం తీరికుండదు, పరిగెడుతూనే ఉంటారు. ఆ సండే వచ్చినా కానీ అందరికీ వీకప్స్ ఉండవండి. సండే రోజు కూడా డ్యూటీకి వెళ్ళే ఉమెన్స్ ఉంటారు. సో వాళ్ళకి ఇంకా పిల్లలతో కూడా టైం స్పెండ్ చేయడానికి వీలు అవ్వదు, ఎక్కడికైనా ఫ్యామిలీ వెకేషన్కి వెళ్ళడానికి వీలు అవ్వదు. ఎందుకంటే హస్బెండ్ ఉన్న రోజు వైఫ్ ఉండదు, వైఫ్ ఉన్న రోజు హస్బెండ్ ఉండరు. అలా అలా కాలాన్ని లాక్కొస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా మన లైవ్ చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ చెప్పొచ్చండి. మీరు ఎలా అసలు లీడ్ చేస్తున్నారు, ఇంట్లో వర్క్ చేసుకుంటూ పిల్లల్ని ఎలా లీడ్ చేస్తున్నారు?
అండ్ లైవ్ ఎక్కడికి వెళ్ళి చూస్తున్నారో కూడా చెప్పొచ్చండి, హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంకా నేనైతే వర్కింగ్ ఉమెన్ కాదు కాబట్టి రిలాక్స్గానే ఉంటా. ఫస్ట్ వన్ పిల్లల్ని స్కూల్కి పంపించిందంటే ఖాళీగానే ఉంటా. పార్లర్ ఉంది, సో అప్పుడప్పుడు క్లయింట్స్ వచ్చినప్పుడు చూసుకుంటాము, అదర్వైజ్ ఖాళీ. ఇప్పుడు సీజన్ సీజన్లో కొంచెం బిజీగానే ఉంటాము పార్లర్ కాబట్టి, అదర్వైజ్ కొంచెం ఖాళీగా ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆయన పిల్లల్ని బాగా క్యారింగ్ చేస్తాడు. నాకు పాంపరింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నా మీద పెద్దగా బడన్ పడదు. ఇప్పుడు స్వామి శరణం అయ్యప్ప మాలలో ఉన్నారు కాబట్టి కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. మ్యాక్సిమం అయితే మా ఆయన్నే పిల్లలని పాంపరింగ్ బాగా చేస్తాడు. నేను కొంచెం తక్కువ, కొంచెం కాదు చాలా తక్కువ. అలా మీ హస్బెండ్స్ మీ పిల్లల్ని బాగా పాంపరింగ్ చేస్తారు, నాకు పిల్లలతో పెద్ద ప్రాబ్లం లేదు అనే వైఫ్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయొచ్చండి. ఎలా చూస్తారు మీ కొంతమంది హస్బెండ్స్ ఉంటారు, అంటే చూస్తుంటాము బయట మనం ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ, ఎక్కడన్నా ఫ్రెండ్స్ సర్కిల్స్ కానీ రిలేటివ్స్ సర్కిల్లో కానీ, అంటే బేబీ అంటే ఇక ఓన్లీ మదరే, వాళ్ళు పట్టించుకోరు మా బేబీ కాదు అన్నట్టుగా, అంటే ఓన్లీ ఎత్తుకుంటారు అంతే. అదర్వైజ్ వాళ్ళకు ప్యాంపర్స్ చేంజ్ చేయడము, ఏదైనా ఫుడ్ తినిపించమంటే తెచ్చి ఆమెకి ఇచ్చేస్తారు. మీరు పెడితే వాళ్ళు తినరా అండి? అలా ఎప్పుడు చేయొద్దండి. ఇద్దరు ప్యాంపరింగ్ చేస్తేనే పిల్లలు పెరుగుతారు. అంత బడన్ ఆమె మీద పెడితే ఆమె కూడా తినాలి, అది అన్నీ ఉంటాయి కదండి. ఇంకా అందులో లేడీస్ బయటకు వెళ్ళారంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది. చాలామందిని చూస్తున్నామండి, ఏమంటారు ఫీడింగ్ చేసే కిడ్స్ ఉంటారు కదా, అలాగ ఒక ప్యాంపర్ చేంజ్ చేయమన్నా వెంటనే వైఫ్ని పిలిచేస్తారు. ఏ మీరు చేంజ్ చేసినా ఆ ప్యాంపర్ చేంజ్ అవుతుందండి, వాళ్ళే వచ్చి చేంజ్ చేయాలని అనుకుంటారు. ఒక వాటర్ తాపమన్నా వాడికి దాహం వేస్తున్నట్టు వాటర్ తాపు అంటారు. మీరు తాపితే తాగరా అండి వాళ్ళు వాటరు? అసలు మా హస్బెండ్ అయితే అలా కాదండి, నేనే రేరు నిజానికి, ఆపోజిట్ మా ఇంట్లో. చాలా తను చాలా కేరింగ్ చేస్తాడు, నాకైతే బాగా నచ్చుతుంది. కొన్నిసార్లు అయితే మా పిల్లలు ఆయనని పిలిపించే చేయించుకుంటారు ఏదన్నా కావాలి అంటే. నాకు ఆ బర్డెన్ ఉండదు, కానీ చూసే వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది. ఎక్కడన్నా బయట చూసే వాళ్ళని ఏంట్రా బాబు ఇలా ఉన్నారు అని. ఇద్దరం కలిసి ఇద్దరేమో కలిసి చేస్తేనే ప్యాంపరింగ్ బాగుంటుంది కదండి. కొద్దిసేపు మీరు, కొద్దిసేపు ఆ మా అమ్మకి బర్డెన్ ఉండదు. కొంతమంది పేరెంట్స్ అయితే అసలు లేడీస్కి అసలు రెస్టే ఉండదండి. ఇంకా చిన్న ఆల్రెడీ చిన్నపిల్లలు అంటేనే బాగా సతాయిస్తుంటారు, క్షణం గ్యాప్ లేకుండా. వాళ్ళకు తినడము ఉండదు, పడుకోవడము ఉండదు, ప్రశాంతతనే ఉండదు. మళ్ళీ లేచి మార్నింగ్ పని చేయాలి. ఎందుకంటే ఫీడింగ్ కిడ్స్ అసలు సరిగా నిద్రపోరండి నైట్ టైము. అది ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు అంటే వన్ టూ అవర్స్కి లేచి ఫీడింగ్ తీసుకుంటూ ఉంటారు. మనకు ఫీడింగ్ వచ్చినప్పుడు మనకు మేలుకు వచ్చిన వెంటనే నిద్ర పడుతుందా? మళ్ళీ టైం పడుతుంది. ఆ టైం తీసుకొని నిద్రపోయేలోపు మళ్ళీ వాటిలే ఏదో ఒకటి పాంపరింగ్ చేయడానికి లేవాలి, లేకపోతే ఫీడింగ్ చేయడానికి లేవాలి. అలానే తెల్లారిపోతుంది. వెంటనే లేచి ఇంట్లోకి వెళ్ళేసి కిచెన్లోకి వెళ్ళి పని స్టార్ట్ చేయాలి, వెళ్ళిపోతారు. మళ్ళీ వీడికి సేవ చేసుకుంటూనే ఉండాలి. అట్లీస్ట్ ఆమెకి స్నానం చేసి ఫుడ్ తీసుకున్నంత తీరిక కూడా ఉండదు. చాలామందికి అది అర్థం కాదు తెలుసండి.
మీరు ఎవరైనా అలాంటివి లీడ్ చేస్తుంటే ప్లీజ్ చెప్పొచ్చండి. ఎందుకంటే ఇది ఒక మంచి విషయమే. ఎవరైనా ఒక్కరు మారినా చాలు మన టాపిక్ వల్ల. అందరూ మారాలని కోరుకోవట్లేను. ఎవరికైనా ఒక్కరికి వెళ్ళినా మన టాపిక్ వాళ్ళు చేంజ్ అయినా మనం హ్యాపీయే కదండి. మీరు ఎవరైనా అలా చేసినా ప్లీజ్ అలా చేయొద్దండి. కిడ్స్ని ఇద్దరూ చూసుకోవాలి. అంతా పుట్టినారు కదా, లేడీసే చూసుకోవాలి, మేము చూసుకోము అన్నట్టుగా మాత్రం బిహేవ్ చేయొద్దండి. మా టాపిక్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు ఏమైనా చెప్పొచ్చండి. మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఇలా డీల్ చేస్తున్నారు అంటే దాన్ని ఎలా మంచిగా ముందుకు ఏమంటారండి, ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు దాన్ని ఎలా ఎదుర్కొని నిలబడుతున్నారు అది చెప్పొచ్చండి. ఎందుకంటే మనము మాట్లాడుకున్న డిస్కషన్ ఒక్కరికి చేరినా అది సంతోషమే కదా. మీ మీ లైఫ్లో స్పెషల్ ఎవరో కూడా చెప్పొచ్చు. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మేము లైవ్ చేస్తున్నాము, లైవ్లో జాయిన్ అవ్వండి. ఫ్రీగా ఉన్న వాళ్ళే, మీ పనులు మానుకొని కాదు, మీ వర్క్ అయిపోయాక లేడీస్ అయితే, జెంట్స్ అయితే ఆల్మోస్ట్ జాబర్స్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు. అలా ఫ్రీగా ఉన్నప్పుడు మా లైవ్ చూడండి. మా టాపిక్స్ మీకు నచ్చితే దాని కింద అప్పుడైనా కామెంట్స్ పెట్టండి. ఎందుకంటే మనం చే మనం మాట్లాడే మాటలు ఒక్కరికి రీచ్ అయ్యి వాళ్ళు చేంజ్ అయినా మనం వాళ్ళకి మంచి చేసిన వాళ్ళమే అవుతామండి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ. సో అలా యూస్ఫుల్ టాపిక్స్ తోటి మేము ముందుకు వస్తున్నాము. ఎక్కడ నుండి మా లైవ్ చూస్తున్నారో చెప్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతామండి. యాక్చువల్గా అయితే లాస్ట్ టైం లాస్ట్ టైం కాదు, ఎస్టర్డే నెల్లూరు నుండి చూశారు, విజయవాడ నుండి చూశారు. కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాము వాళ్ళు. ఇంకా సండే రోజు లైవ్ చేస్తున్నా, సండే ఆర్ వెనస్డే రోజు అనుకుంటా అండి. బెంగళూరు నుండి కూడా ఒక ఫోర్ మెంబర్స్ చూశారు, కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాం. సాటర్డే చూస్తుంటేనే వీక్స్ అలా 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 రొటేట్ అయిపోతున్నాయండి. తెలియకుండానే ఇయర్ కూడా రొటేట్ అయిపోతుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి వెళ్ళబోతున్నాము ఒక ఫార్టీ డేస్లో. ఎగ్జాక్ట్లీ ఫార్టీ డేస్లో మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి వెళ్ళబోతున్నాము. ఈ ఇయర్లో మీకు జరిగిన బెస్ట్ మెమొరీ ఏమన్నా ఉంటే కూడా షేర్ చేసుకోవచ్చండి. ఉంటుంది కదా మనకు మర్చిపోలేనిది ఒకటి, అలాంటివి ఏమైనా ఉన్నా చెప్పొచ్చు. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు ఏమైనా టాపిక్స్, అందరూ బిజీగా ఉన్నట్టున్నారు, ఎందుకంటే లైవ్లో కొద్దిమందే ఉన్నారు. ఆ కొద్దిమంది కూడా చూస్తున్నారు, బట్ రిప్లైస్ లేవు.
కొంచెం కాఫ్ ఉంది. మీకు నేను లాస్ట్ టైమే చెప్పానండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే లైవ్ చూడండి, లేకపోతే లైవ్ చూడకండి, అంతే తప్ప బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ అవన్నీ పెట్టవలసిన అవసరం లేదు. మేము టాపిక్ ఏం పెట్టాము? హాయ్ అండి బ్రహ్మ బ్రహ్మం గారా, హాయ్ అండి. మేము టాపిక్ ఏం చేస్తున్నామో మీరు అది చూడండి. నేను ఈరోజు మీ లైఫ్లో స్పెషల్ ఎవరు అని అడిగాను. ఆ టాపిక్ పైనే మేము డిస్కషన్ చేస్తున్నాము. ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు చెప్పొచ్చండి. మేము చెప్పేదానికి మీరు పెట్టేదానికి సంబంధం లేకుండా పెట్టొచ్చు. ఎందుకంటే ఎవరిని మన మాటల ద్వారా కానీ చేష్టల ద్వారా కానీ బాధ పెట్టొద్దు, అదొక కర్మ. నువ్వు ఒకరిని బాధ పెడితే ఎవరో ఒకరు నిన్ను బాధ పెట్టొచ్చు, నీకు ఇష్టమైన వాళ్ళని బాధ పెట్టొచ్చు. అది కూడా మీకు ఒక రకమైన బాధే కదండి. సో మనం చేసే పనుల ద్వారా కానీ మాటల ద్వారా కానీ ఎవరిని బాధ పెట్టొద్దని నేను కోరుకుంటున్నాను. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో చెప్పొచ్చు బ్రహ్మం గారు. అలాగే ఈరోజు మీ స్పెషల్ ఏంటండి? సాటర్డే ప్రోగ్రామ్స్ ఏంటి? ఎవ్రీ సాటర్డే మీరు అంటే సాటర్డే అంటే ఇక కామన్ కదండి. నెక్స్ట్ సండే వీకెండ్ వచ్చేస్తుంది. ఎవరి ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి, సండే ప్లాన్స్. సో అలా టిఫిన్ చేశారా? జాబరా లేకపోతే మీరు ఏమంటారు స్టూడెంటా? జాబ్ అయితే ఏం జాబ్ చేస్తున్నారు, స్టూడెంట్ అయితే ఏం చదువుకుంటున్నారో చెప్పొచ్చండి. మీరు చేసే జాబ్ ఎలా ఉంది? మీకు నచ్చే చేస్తున్నారా లేదా తప్పక చేస్తున్నారా? ఆల్మోస్ట్ కొన్ని కోర్స్ కూడా ఉంటాయి కదండి పిల్లల స్టడీ విషయంలో కూడా. పిల్లలకు నచ్చే సబ్జెక్ట్ ఒకటి ఉంటే మనం పేరెంట్స్ వాళ్ళ వాళ్ళు సపోజ్ ఇప్పుడు టెన్త్ తర్వాత ఉందనుకోండి, చాలామంది సిఈసి, బైపీసీ, ఎంపీసీ అనేది కొంచెం లాస్ట్ ఆప్షన్లోనే పెడతారు. ఎవరో కొద్దిమంది దాన్ని రిఫర్ చేస్తూ ఉంటారు. కానీ పేరెంట్స్ ఫోర్స్ వల్ల వాళ్ళు ఎంపీసీ తీసుకుంటారు, దానివల్ల చాలా సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా చెప్పొచ్చండి. నేనైతే మా రిలేషన్లో చూశాను, అసలు వాళ్ళకి ఇంట్రెస్టే ఉండదు ఆ ఎంపీసీ, కానీ పేరెంట్స్ వాళ్ళు అలా తీసుకొని సబ్జెక్టులు పెట్టుకొని అలా లీడ్ చేసుకుంటూ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా చెప్పొచ్చండి. మీరు అలా ఏమన్నా ఫేస్ చేసారా, లేకపోతే మీకు నచ్చిన స్టడీయే చేస్తున్నారా, మీకు నచ్చిన జాబే చేస్తున్నారా, ఎలా ఉంది స్టడీ కానీ జాబ్ కానీ, అంత హ్యాపీనా, లేకపోతే దేనివల్లైనా సఫర్ అవుతున్నారా, సఫర్ అవుతే దానికి కారణం ఎవరు చెప్పొచ్చండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే మీరు చెప్పే విషయం వేరే వాళ్ళకి కనెక్ట్ అయిందనుకో వాళ్ళకన్నా యూజ్ అవుతుంది కదా. మీరు ఎలాగో అది అనుభవించేశారు, అట్లీస్ట్ ఫ్రెషర్స్కి యూజ్ అవుతుంది కదా టాపిక్. అలా వీకెండ్స్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? చూస్తుంటేనే స్కూల్ టైం అవుతుందండి, ట్వెల్వ్ అవుతుంది. స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, పిల్లల్ని పిక్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా కొత్త విషయాలు ఉంటే చెప్పొచ్చండి. ప్రతిరోజు లైవ్ చేస్తున్నాం కాబట్టి ఆ లైవ్లో జాయిన్ అవ్వండి. ఫ్రీగా ఉన్న వాళ్ళు మా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీలైతే టాపిక్ అర్థమైతే ఒక మంచి కామెంట్ కూడా పెట్టండి. అది వేరే వాళ్ళకి రీచ్ అవ్వాలి. మనం పెట్టే కామెంట్ ఏదో పెట్టాం కదా పెట్టాలి కదా అన్నట్టు పెట్టకండి. మీకు మ్యాటర్ అర్థమైంది, మీరు అది ఫేస్ చేస్తున్నారు అలా అనుకున్న వాళ్ళు ఉంటేనే టాపిక్ కామెంట్ చేయండి. ఎందుకంటే మనం చేసే ఏ పని అయినా వేరే వాళ్ళకి యూజ్ అవ్వాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పొచ్చండి. లైవ్లోకి ఇంకా కొంచెం ఎక్కువ మంది వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఏ టాపిక్ పైన మనకు డిస్కషన్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. తక్కువ మంది ఉన్నారు, సో అందుకే లైవ్ అనేది ఎక్కువగా రీచ్ అవ్వట్లేదు. కొంచెం ఎక్కువ మంది ఉంటే బాగుంటుందండి లైవ్లో. ఎందుకు ఏ టాపిక్ అయినా కొంచెం ముందుకు వెళ్తుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, అది వాళ్ళు చెప్తారు. సాటర్డే స్పెషల్ ఏంటి? ఓకే అండి, బాయ్. లైవ్లో ఇంకా ఎక్కువ మంది రీచ్ అవ్వాలి అని కోరుకుంటూ మీ వాల్యుబుల్ టైం మా కోసం కేటాయించినందుకు స్పెషల్ thanks అండి. మా కాన్సెప్ట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.